Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లోకి. ఈరోజైతే చపాతీలోకి కానీ, నాన్స్లోకి కానీ, పుల్కాస్లోకి కానీ దేనికైనా పర్ఫెక్ట్గా వెజ్ కర్రీ మిల్ మేకర్తో ఎలా తయారు చేసుకోవాలో అది కూడా సింపుల్గా ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దీంట్లోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అదేవిధంగా 2 మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకొని చక్కగా వీటిని అయితే దగ్గరికి అయ్యేంత వరకు కూడా మగ్గ పెట్టుకోవాలన్నమాట. టమాటాలు, ఉల్లిపాయలు మంచిగా కుక్ అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మనం వీటిని అయితే కుక్ చేసుకోవాలి. గ్రేవీ కర్రీ కోసం, గ్రేవీ పేస్ట్ కోసం అయితే ఇవి ఇలా కుక్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక 100 ml వాటర్ని కూడా వేసుకొని మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా వీటిని బాగా కుక్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా రోటీస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా కూడా అదేవిధంగా హెల్త్కి ఎంతో మంచిదైన మిల్ మేకర్ సోయా అనేది యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈవినింగ్ పూట డిన్నర్లోకి చాలా బాగుంటుంది అనమాట. ఇలా కుక్ చేసుకున్న దాన్ని చల్లారి పెట్టుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు కూడా మిక్సీకి అయితే ఇట్లా వేసుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కళాయిలో ఇప్పుడు 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని దీంట్లోనే ఇప్పుడు ఒక 2 ముక్కలు చెక్క, 2 యాలక్కాయలు, ఒక లవంగం, ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పేస్టు, అదేవిధంగా దీనికి రుచికి సరిపడంత సాల్ట్, ఇంకా ఒక టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకున్న వాటిలలోనే ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకొని వీటిని అయితే బాగా దగ్గర పడేంత వరకు కూడా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా గ్రేవీని మిక్స్ చేసుకుంటూ ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. ఇలాంటి పేస్ట్లు ఏదైనా కానీ మనకి రోటీస్లోకి కానీ బిర్యానీ రైసెస్లో కానీ చాలా బాగుంటాయి. గ్రేవీ అనేది మంచి కన్సిస్టెన్సీలోకి కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా చక్కగా ఇలాగ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం బబుల్స్ వస్తూ ఉంటాయి. వాటర్ మాయిశ్చరైజర్ పోయేంత వరకు కూడా ఆ బబుల్స్ పోయి ఇలాగ గ్రేవీ అనేది స్టిక్కీ అవ్వకుండా చక్కగా మనకి ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న సోయా అనేది మిల్ మేకర్ని కూడా వాటర్లో వేసి సాల్ట్ వేసి ఉడికించుకొని వాటర్ స్క్వీజ్ చేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. అవి యాడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక 100 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న వాటర్ని మనం ఈ సోయాకు కూడా బాగా పట్టేంత వరకు కూడా ఉంచుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అదేవిధంగా కొంచెం కసూరి మేతిని కూడా వేసుకొని చక్కగా ఇవి రెండు ఒకసారి మిక్స్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు వీలైతే మీరు జీడిపప్పు పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే క్రీమ్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి రెండు లేకపోయినా కూడా ఇలానే సర్వ్ చేసుకున్నా కూడా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇవి లేకపోయినా కూడా ఈ కర్రీని ఇలానే సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. ఎంతో సింపుల్గా ఈజీగా మిల్మేకర్ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేశారు కదా. ఇది రోటీస్లో కనుక సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈరోజు రెసిపీ అయితే ఇదేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video. Subscribe for more videos.